చెప్పండి, కవిత గారు ఇప్పుడు ప్రస్తుతము ఆ రాజకీయ పార్టీని ప్రారంభం చేయబోతా ఉన్నారు అని ఒక చర్చ జరుగుతూ ఉంది, నిజమేనా?
బలహీన వర్గాలను కలుపుకొని సామాజిక తెలంగాణ లక్ష్యంగా నూతన రాజకీయ శక్తిగా ఇప్పుడున్నటువంటి
పార్టీకి స్పేస్ ఉందంటారా?
మీద ప్రమాణం చేసి, సొంత బిడ్డల మీద ప్రమాణం చేసి ఇక్కడ చెప్పేటువంటి పరిస్థితి ఉంటుందా? ఇలా బిడ్డల మీద, దేవుని మీద ప్రమాణం చేసి నన్ను అనగదొక్కేటువంటి ప్రయత్నం, నన్ను అణచివేసేటువంటి ప్రయత్నం చేసిరని చెప్పిన తర్వాత మనం
అంటే కవిత గారిని అంత అవమానించడానికి కారణం ఏంటి? సో భవిష్యత్తులో ఈ మూల్యం బీఆర్ఎస్ పార్టీ చెల్లించుకునే అవకాశం ఉందంటారా?
వాళ్ళు ఎవరు కూడా బాగుపడ్డటువంటి సందర్భం లేదు.
కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి ఉన్నారు పార్టీని, అందుకే నూతన పార్టీని స్థాపించబోతా ఉన్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు పదే పదే ఆరోపణ చేయడం జరుగుతూ ఉంది కదా. బలమైన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఫెయిల్ అవుతున్నట్టేనా ఇక్కడ?
వచ్చిన తర్వాత ఈరోజు ప్రశ్నించాల్సినటువంటి ప్రతిపక్షం ఇలా ప్రశ్నించకుండా ప్రభుత్వాలతో కుమ్మక్కై ఎక్కడ వ్యాపారాలు.